ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని వైసీపీ మెడికల్ కాలేజీ నిర్మాణాల విషయంలో అబద్ధాల మాలగట్టి ప్రజల మెడలో వేసి రాజకీయ లబ్ధి పొందాలని చూడడం అవివేకమని బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ తాడబోయి రామకృష్ణ ఎద్దేవా చేశారు. ఆయన కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీల నిర్మాణం, గత ప్రభుత్వం నిర్మాణాల విషయంలో అవలంబించిన విధానాలపై పలు విషయాలను ఆయన క్షుణ్ణంగా వివరించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత ఆంధ్రప్రదేశ్ ప్రగతి పదంలో పనిచేస్తుందని తెలిపారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు సిహెచ్ తిరుపతిరావు, బ్రాహ్మణ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ వెలగేటి గంగాధర్లు కూడా పాల్గొన్నారు.
ఏదో అపోహలకు వెళ్ళి వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ అయితే అరాచకాలు చేశారో అవన్నీ కూడా కప్పిపుచ్చుకోవడం కోసం ఇప్పుడేదో ప్రజలను రెచ్చగొట్టడం, విద్యార్థులను రెచ్చగొట్టడం ఇలాంటి పనులు చేస్తున్నారు. వాళ్లకు మాట్లాడటానికి ఎటువంటి విషయాలు లేవు వాళ్ళ దగ్గర. ఏదో ఒక విధంగా ప్రజలను రెచ్చగొట్టడం, కాలేజీ విద్యార్థులను రెచ్చగొట్టడం, మాట్లాడితే మెడికల్ కాలేజీలు అంటున్నారు. పదిహేడు మెడికల్ కాలేజీలు మీ హయాంలో మీరు తెచ్చారు. ఎన్ని పూర్తి చేశారండి మీరు? ఒక్క కాలేజీ అయినా పూర్తిగా మీరు కట్టారా? అది పోగొట్టి ఏదేదో మాట్లాడుతున్నారు ఈ మెడికల్ కాలేజీ మీద, మా మంత్రి గారు సత్యకుమార్ గారి మీద. మీకు ఏదైనా విషయం ఉంటే రండి, ఫేస్ టు ఫేస్ కూర్చుందాం, మా మంత్రి గారు ఉంటారు ఎదురుగా, మీరు రండి దమ్ముంటే మాట్లాడదాం. అంతేగాని ప్రజలను రెచ్చగొట్టడం, కాలేజీ విద్యార్థులను రెచ్చగొట్టడం మంచి పద్ధతి కాదు అని చెప్పి వైసీపీ నాయకుల్ని హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వాటిపైన మీకు పూర్తి వివరాలను మా మీడియా ప్యానలిస్ట్ రామకృష్ణ గారు వివరిస్తారు. ఇప్పుడు.
వైఎస్ఆర్సీపీ అనే పార్టీ ఉందో అది పూర్తిగా అబద్ధాలతో నిండినటువంటి పార్టీ. ఏ రోజు కూడా ఎప్పుడు కూడా నిజాలు మాట్లాడని జగన్మోహన్ రెడ్డి గారు కానీ వాళ్ళ నాయకులు కానీ వాళ్ళ పేర్లు తప్పితే మిగతాదంతా కూడా అబద్ధం. నిజాలు ఎప్పుడు కూడా మాట్లాడలేరు. ఎందుకంటే వాళ్ళ యొక్క అసమర్థత, నిస్సహాయత కప్పిపుచ్చుకోవటం కోసం మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆరు వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల కోట్ల ఎనిమిది వేల నాలుగు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు మరి మెడికల్ కాలేజీ నిర్మాణానికి, పదిహేడు మెడికల్ కాలేజ్ నిర్మాణానికి ఇస్తే కట్టలేక ఐదు సంవత్సరాలు వాటిలో నిధులను సరిగ్గా ఉపయోగించలేక పూర్తి చేయలేక ప్రాథమిక దశలోనే ఉండిపోయినటువంటి ఆ నిర్మాణాన్ని చూసి మరి అసద్దపు మాజీ ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఆ మెడికల్ కాలేజీలు చూస్తే అబ్బా అనాలంట. నిజంగా ప్రజలు వీళ్ళని వీళ్ళు వీళ్ళు చేసిన చేష్టలకి, అకృత్యాలకి, దౌర్జన్యాలకి పరాకాష్ఠగా మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలు వైసీపీని చెంప మీద కొట్టినట్లుగా పదకొండు సీట్లకు పరిమితం చేస్తే వాళ్ళు దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలు ఒకవైపు టీటీడీలో లడ్డు కల్తీ విషయంలో కానీ ఈ రోజున విచారణ ఎదుర్కోబోతున్నారు, అట్లానే కల్తీ మద్యం కేసుల్లో విచారణ ఎదుర్కోబోతున్నారు. ఇవన్నీ కూడా పక్కదారి పట్టించేటట్లుగా ఈ రోజున వైద్య కళాశాలను ప్రైవేటైజేషన్ అని చెప్పి ప్రజలను తప్పుదారి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారు. మీకు తెలుసు, వైసీపీ యొక్క చరిత్ర మొత్తం కూడా తప్పుదారే. ఏదైతే మరి ఈ రోజున మరి మెడికల్ కాలేజీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఎన్డీఏ హయాంలో ప్రభుత్వంలో చంద్రబాబు గారి నాయకత్వంలో శరవేగంగా దూసుకుపోతూ దానికి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, మా రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు కానివ్వండి, ఈ రోజున సంవత్సరన్నరల సమయంలోనే ఎంతో వేగవంతంగా ఆంధ్రప్రదేశ్ ఏదైతే ముప్పై సంవత్సరాలు వెనక్కిపోయినటువంటి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి మరి నరేంద్ర మోడీ గారు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావటం శరవేగంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంటే ఓర్వలేక కుళ్ళు కొట్టుకొని చేతగాని తనాన్ని కప్పిపుచ్చుకునే నేపథ్యంతో ఈ రోజున వైసీపీ చేస్తున్నటువంటి దాష్టికాలు కానివ్వండి, వైసీపీ చేస్తున్నటువంటి దౌర్జన్యాలు కానివ్వండి, మనందరం కూడా ప్రజలు వీళ్ళని ఎప్పటికి కూడా నమ్మరని, ప్రజలు వైసీపీ అంటే కేర్ ఆఫ్ ఫోర్ ట్వంటీ అని ప్రజలందరికీ సుస్పష్టంగా తెలిసినదని, మీరు ఎన్ని చేసినా కూడా, ఎన్ని మాయలు గారడీలు చేసినా కూడా మీ యొక్క మాటలు విశ్వసించే పరిస్థితుల్లో ప్రజలు లేరని మీకు ఒక హితబోధ చేయదలుచుకున్నాను. వైసీపీ నాయకులకు కానీ, జగన్మోహన్ రెడ్డికి గారికి కానీ, ఏదైతే మరి వైద్య కళాశాలకు సంబంధించినటువంటి మా బీజేపీ మంత్రి గౌరవనీయులు సత్యకుమార్ గారు ఉన్నారో అసెంబ్లీలో దీని మీద చాలా చక్కగా వివరణ ఇవ్వడం జరిగింది. మీరు కానీ మీ ఎమ్మెల్యేలు కానీ అసెంబ్లీకి రాకపోవటం, మరి ప్రభుత్వం చేసే విధానాలు కూడా మీకు తెలియకపోవటం, బాధ్యత లేని మీ యొక్క ఇలాంటి నాయకుడా అని మరి జగన్మోహన్ రెడ్డిని చూసి ఈ రోజున ప్రజలందరూ నవ్వుకుంటున్నటువంటి పరిస్థితి. నవ్వుల పాలైన వైసీపీ ఈ రోజున మరి ఎన్డీఏ గవర్నమెంట్ని, ఎన్డీఏ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని సారథ్యంలో మరి మిగతా మంత్రిత్వ శాఖలను కూడా తప్పుపట్టే ఒక దుష్టనీతిని వీళ్ళు తీసుకొని రావటం చాలా సిగ్గుచేటని, వాళ్ళకెట్టాకు సిగ్గులేదు, ప్రజలందరూ కూడా వీళ్ళని దూరం పెట్టారు. ఈ ఈ సందర్భంగా ప్రజలందరికీ నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, ఇటువంటి వైసీపీ దగాకోరు రా నాయకులను కానీ, ఇటువంటి అబద్ధాలు చెప్పే పార్టీని కానీ ఇంకా దూరం చేస్తారని ఈసారి పదకొండు సీట్లు కాదు కదా, సున్నా సీట్లు వచ్చినా కూడా ఆశ్చర్యపోవక్కర్లేదని ఈ సందర్భంగా మీకు తెలుస్తున్నాను. ఇంకపోతే మీ అందరికీ తెలుసు, గత నాలుగు రోజులు కదా మరి మెడికల్ కాలేజీల మీద మీ మీడియా మిత్రులందరి దగ్గర కూడా సుస్పష్టమైనటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి నివేదికలు ఉన్నాయి. ఆరు కాలేజీలు కట్టారు, దాంట్లో పూర్తి స్థాయిలో ఒక కాలేజీ కూడా కట్టలేదు. మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ ప్రాతిపదికన ప్రతి ఒక్క మెడికల్ కాలేజీ పూర్తి స్థాయిలో నిర్మాణం జరగాలి, హాస్టల్ భవనాలు కట్టాలి, ఫ్యాకల్టీ ఉండాలి, ల్యాబ్ సౌకర్యం ఉండాలి. ఇవన్నీ ఉంటేనే మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ అనుమతిస్తుంది. ఈయన చెప్తున్నటువంటి ప్రైవేటైజేషన్ ఒక అపోహ మాత్రమే. ఎందుకంటే ప్రభుత్వ భూములు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, బిల్డింగులు ప్రభుత్వం దగ్గరే ఉంటాయి, యాజమాన్యము చేసే అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా మరి నేషనల్ మెడికల్ కౌన్సిల్ యొక్క ఆ నిర్దేశంగా వాళ్ళు చెప్పిన డైరెక్షన్స్లో.